తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో గత 2 రోజులుగా పార్టీలో కీలకమైన సమావేశాలు కొనసాగుతున్నాయి. నియోజకవర్గ రెగ్యులర్ అబ్జర్వర్ మరియు టీడీపీ రాష్ట్ర చైర్మన్ కె.కె.చౌదరి ఆధ్వర్యంలో ఈ సమావేశాలు నిర్వహించబడ్డాయి. ఈ సమావేశాల్లో పార్టీ సంస్థాగత ఎన్నికల అబ్జర్వర్లు మన్యం శ్రీనివాసులు నాయుడు, ఈడమాకుల కుమార్లు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని మొత్తం 28 డివిజన్లతో 2019 నుండి 2024 మధ్యకాలంలో పార్టీకి సేవలందించిన పాత డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలతో ప్రత్యేకంగా సమావేశమై వారి అభిప్రాయాలను సమగ్రంగా సేకరించడం జరిగింది. ఈ రోజు నిర్వహించిన సమావేశాల్లో ప్రతి డివిజన్ నుండి అభిప్రాయాలు సేకరించి మెజార్టీ సభ్యుల అంగీకారంతో ఎంపికైన కొత్త అధ్యక్షులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇందులో పార్టీలో మరింత పటిష్టత తీసుకురావడం, బాధ్యతలు బాగా పంచడం వంటి అంశాలపై చర్చ జరిగింది. సమావేశాల అనంతరం కార్యకర్తలు, నాయకులు అభిప్రాయాలను రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి మరియు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే శ్రీ పొంగూరు నారాయణతో చైర్మన్ కె.కె.చౌదరి సమీక్షించారు. నేతల సూచనలతో ముందుకు వెళ్లేలా పార్టీని బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటామని వారు వెల్లడించారు.